హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ముప్పై రెండు వేల పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాల్ని తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు నోటిఫికేషన్ విడుదలైన వెంటనే సమాచారం రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఈ నోటిఫికేషన్ ద్వారా ముప్పై రెండు వేల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పద్దెనిమిది వేల రూపాయల శాలరీ ఉంటుంది. వయసు పద్దెనిమిది నుండి ముప్పై ఆరు సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా జనవరి ఇరవై మూడో తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై రెండో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోగలరు. ఈ notification Government of India, Ministry of Railways, Railway Recruitment Board ద్వారా ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. Centralised Employment Notification number zero eight two thousand twenty four ద్వారా ఈ ఉద్యోగాలను అయితే భర్తీ చేయనున్నారు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి పద్దెనిమిది నుండి ముప్పై ఆరు సంవత్సరాల లోపు ఉండాలి. Age cut off one seven two thousand twenty five వరకు మీరు పద్దెనిమిది నుండి ముప్పై ఆరు సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎవరైతే ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకుంటారో వారికి computer based examination, C B T examination అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ఇది షార్ట్ నోటిఫికేషన్ అండి. లాంగ్ నోటిఫికేషన్, డీటెయిల్ నోటిఫికేషన్ విడుదలైన వెంటనే ఆ నోటిఫికేషన్లో ఉన్న పూర్తి సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియో కావాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.